ఓం సాయిరాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బాబా ఒక మహా అద్భుతాన్ని చూపించడానికి ఒక సందేశాన్ని మనకు పంపిస్తున్నారండి. ఏంటి అని అంటే, ఒక 2 కుండల కథ అండి. 2 అద్భుతాలు 2 కుండల కథని మనకి పంపిస్తున్నారనమాట. ఎందువల్లంటే ఈ కుండలు అనేవి ఒక భక్తుడికి ప్రసాదించడం వల్ల ఆ భక్తుడికి బాబా చూపించిన అద్భుతాలు ఏంటి, ఆ భక్తుడు ఆ కుండల్ని ఎలా ఉపయోగించుకున్నాడు, తక్షణ ఫలితాన్ని పొందగలిగాడా, అతని జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరిగాయి అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అందరికీ కూడా ఉపయోగపడుతున్నాయండి, చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి. అలాగే ఈ రోజు వీడియో కూడా. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. బాబా ఇదివరకటి రోజుల్లో షిరిడీలో ఉన్నప్పుడు, అంటే ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఎంతోమంది భక్తులకి స్వయంగా వాళ్ళందరి అవసరాలను తీర్చడం కోసం ఎలాంటి పరిహారాలను వాళ్ళకి చెబితే బాగుంటుంది, వాళ్ళ కష్టాలు తీరటానికి భక్తుల్ని ఏం చేయమని చెప్పేవారు అనేది కూడా మనందరికీ తెలుసండి. అలాంటిది ఈరోజు ఒక 2 కుండల కథని మనకు తెలియచేయబోతున్నారనమాట. ఈ భక్తుడికి అండి, ఇలాగా ఎవరైతే కనుక కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కష్టాలు తీర్చాలి అన్నదే బాబాగారి ఉద్దేశం అండి. అంటే వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలను బట్టి, వాళ్ళ ఉద్దేశాలను బట్టి వాళ్ళకి జరిగే కథలు కానీ, అంటే వాళ్ళ జీవితంలో జరిగే విషయాలు కానీ, వాళ్ళకి వచ్చే సమస్యలు కానీ, ఇమిడిబడి ఉంటాయండి. అలాగా ఈరోజు చెప్పబోయేది ఏంటి అని అంటే, బాబాకి ఇలాగే ఒక భక్తుడండి ఎప్పుడు కూడా ఆయన దగ్గరికి వచ్చి, బాబా నాకు పలానా కష్టాలు ఉన్నాయి, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు బాబా, నాకు ఎన్నో రకాల బాధలు అనేవి ఉన్నాయి, అయినా సరే నువ్వు చూస్తూ కూర్చున్నావే బాబా, అందరికీ కూడా అన్ని రకాల పరిష్కారాలు ఇస్తున్నావు కదా అని చెప్పి ఒక భక్తుడు ద్వారకామాయికి వెళ్ళి బాబాని అడుగుతాడండి. అప్పుడు బాబా అండి వెంటనే నవ్వి, సరే నాయనా, నీకు నీ కష్టాలను తీర్చడానికి నీకు ఒక 2 కుండలని నేను ప్రసాదిస్తాను. ఈ 2 కుండలని కూడా నువ్వు రోజు ఇంటికి తీసుకువెళ్ళి రోజు కూడా ఈ 2 కుండల నిండా కూడా నీటిని నింపి ఉంచాలి, ఉంచు. కానీ ఈ 2 కుండలకి కూడా ఒక అద్భుతం అనేది ఉంది. ఒక్కొక్క కుండకి ఒక్కొక్క అద్భుతం, అంటే 2 అద్భుతాలు ఒక రోజుకి నీ జీవితంలో జరుగుతాయి అని చెప్పి బాబా చెప్పి మరీ ఇంటికి పంపిస్తారండి. అంటే అండి 2 అద్భుతాలు, ఈ కుండ నిండా కూడా నీళ్లు పట్టి ఉంచాలి. ఆ నీళ్లు ఎప్పుడైతే కనుక కుండల నిండా నింపబడి ఉంటాయో అప్పుడు ఆ భక్తుడండి నిజంగా ఏ కోరిక తనకి ఎలాంటి అద్భుతం జరుగుతుందో అతనికి ముందుగానే తెలియకపోయినా సరే తను ఏం కోరుకుంటే అది జరుగుతుందండి. 2 అద్భుతాలని ఒక రోజుకి చేయగలుగుతారనమాట. అలాగా వరాన్ని ఇచ్చి బాబా ఆ 2 కుండల్ని కూడా అతనికి ఇచ్చి పంపిస్తాడండి. అలాగే ఇంకా ఆ భక్తుడు కూడా ఇంటికి తీసుకువెళతాడు. ఆ కుండలు కూడా చూడడానికంటే చాలా అందంగా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అని అంటే అసలు కింద పెడితే మాసిపోతాయేమో అని అన్నట్టుగా ఒక బంగారపు కుండల్లాగా దగదగ మెరిసిపోతూ ఉంటాయండి. అది చూడంగానే ఆ భక్తుడికి చాలా సంతోషం. కానీ అండి ఆ భక్తుడికి నిజంగానే కష్టాలు ఉన్నాయా, అతని కష్టాలని తట్టుకోలేకపోతున్నాడా, లేదంటే గనక ఆ కష్టాలను వెంటనే తీర్చమని అడుగుతున్నాడా అనేది ఈ కథ ద్వారా తెలిసిపోతుందండి మనకి. అంటే అండి అతనికి ఆల్రెడీ కూడా చాలా ధనవంతుడు, కష్టాలు అంటే చిన్న చిన్న సమస్యలు కూడా అతను భరించలేక బాబా దగ్గరికి వచ్చి బాబాను నిందిస్తూ అందరికీ సమస్యలు పరిష్కారం ఇస్తున్నావే బాబా, నాకు ఇవ్వటం లేదు అని అన్నప్పుడు బాబా ఏం చేస్తాడు అని అంటే ఇలాగా 2 కుండలు ఇచ్చి వరాన్ని ఇస్తారనమాట. రోజుకి 2 అద్భుతాలు జరుగుతాయి నీకు అని చెప్పి. ఇంకా అండి అతను ఎలాగైతే సరే చెప్పారు కదా, ఈరోజే రాత్రికి రోజు రాత్రిపూట ఈ 2 కుండల నిండా కూడా చక్కగా నీటిని నింపి ఆయన నిద్రపోతాడండి. పడుకోవడానికి ముందు నువ్వు ఎలాగ ఏదైతే కనుక కోరుకుంటావో అది ఖచ్చితంగా నీకు జరుగుతుంది అని చెప్పి. అలాగే ఒక కుండ దగ్గర ఒక కోరిక, ఇంకో కుండ దగ్గర ఇంకో కోరిక కోరుకుంటాడు. అలాగే అతను ఏం కోరుకుంటే అది జరుగుతూ ఉంటాయండి. ఆ రెండు రెండు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అతని జీవితంలో అండి ఎన్నో మార్పులు, అంటే రోజుకి 2 అద్భుతాలు జరుగుతూ ఉంటే ఇంకా అతనికి సమస్యలు ఏముంటాయండి. తను అనుకున్నప్పుడల్లా ఏదైతే ఒక సమస్య రాగానే వెళ్ళి ఆ కుండతో చెప్తాడనమాట. చక్కగా నిండుగా ఉన్న కుండ అండి ఎప్పుడు కూడా చల్లదనాన్ని ఎలా అయితే మనకిస్తుందో, ఎప్పుడు కూడా అంటే అప్పటి రోజుల్లో మనం మట్టి కుండల్ని ఇలాగ వాడుతూ ఉండేవాళ్ళం. మట్టి కుండల్లోనే మంచినీళ్ళు పట్టుకొని తాగితే కనుక అది ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్పి చక్కగా ఆ కుండల ద్వారానే బాబా అతనికి తెలియచేసేలాగా ఒక పరీక్ష పెట్టాడండి.
సరే, ఇంకా అతను కూడా చక్కగా కుండల నిండా నీళ్లు నింపుతున్నాడు. కష్టం వచ్చినప్పుడల్లా కుండలతో చెప్తున్నాడు. అతనికి అద్భుతాలు చూపిస్తున్నారు బాబా. అతని కోరికలు కూడా తీరుతూనే వస్తూ ఉన్నాయండి. ఇంకా అతనికి వచ్చే కొంది ఆశ అనేది ఎక్కువైపోతుందండి. అంటే రోజుకి 2 అద్భుతాలు బాబా ఏదైనా సరే చేస్తున్నారే, మనం ఎలా అడిగినా కూడా. అంటే అండి, తనకి మంచి ఉద్యోగం రావాలి. ఆల్రెడీ అతను చాలా ధనవంతుడండి. అతనికి చిన్న చిన్న కష్టాలు కూడా భరించలేక అన్నీ కూడా ఎలాంటి చిన్న విషయమైనా సరే తనకి వెంటనే తీరిపోవాలని అనుకుంటూ ప్రతిదీ కూడా కుండతో చెప్తూ ఉంటాడు. ఇంకా అలాగ ఆస్తి పరంగా కానీ, తన కోరికల పరంగా కానీ, కష్టాల పరంగా కానీ అన్నీ తీరిపోతాయండి. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే, ఎప్పుడైతే అతనికి ఆశ అనేది పేరాసగా మారిపోతుందో, ఇంకా అతను 2 అద్భుతాల కంటే మూడవ అద్భుతం అనేది తన ఎదురు కావాలని ఎదురు చూడడం వల్ల, బాబా లేరు కదా, మనం ఎందుకు ఒక కుండ దగ్గర ఒకటే అడగాలని చెప్తున్నారు, ఏ మనం రెండు రెండు కోరికలు కోరకూడదు అని చెప్పి ఆ కుండ దగ్గరికి వెళ్ళి, అంటే 2 కుండల దగ్గరికి వెళ్ళి రెండు రెండు కోరికలని మనం అడుగుదాం. ఏ ఒక్క ఆ కోరిక అనేసరికి ఎన్ని రోజులు పడుతుంది, ఎన్నేళ్ళు పడుతుందో ఏంటో, మనం ఈసారి ఏం చేయాలి అని అంటే కనుక, ఈరోజు చక్కగా కుండల నిండా బాబాగారు చెప్పినట్టుగా కుండల నిండా చక్కగా నీళ్లు పట్టేశాడండి. పట్టేసి ఆ కుండ దగ్గరికి వెళ్ళి రెండు రెండు కోరికలని రెండు రెండు అద్భుతాలు జరిగేలాగా అతను వెళ్ళి అడుగుతాడండి. నిజంగా బాబా చెప్పి ఏం పంపించారు నాయన, ఒక్కొక్క కుండకి ఒక్కొక్క అద్భుతం ఉంది, రోజు నీ ఇంట్లో 2 అద్భుతాలు జరుగుతాయి అని. కానీ అతని పేరాస చూడండి, ఎప్పుడైతే 2 అద్భుతాలని 2 కోరికల్ని అతను వెళ్ళి కోరాడో, నిజంగా కోరిన వెంటనే అండి ఆ కుండలు కూడా పగిలిపోతాయండి. నిజంగా ఎప్పుడైతే గనక బాబా ఇచ్చిన మాట తప్పి అతని ఆశ అనేది పేరాసగా మారిపోతుందో, ఆ కుండల నిండా పట్టిన ఎప్పుడు ఒక కుండ దగ్గర అడగంగానే ఆ కుండకి అది అద్భుతం అనేది అతనికి వెంటనే కనిపించదనమాట. ఎందుకు ఇలాగ పని చేయటం లేదే, సరే వేరే కుండ దగ్గర అడుగుదామని చెప్పేసి ఆ కుండతో కూడా వెళ్ళి అతనికి మనసులో ఉన్న 2 కోరికల్ని చెప్తాడండి. చెప్పేసరికి ఇంకా పని చేయదు కదా, పని చేయవు సరికదా, ఆ 2 కుండలు కూడా పగిలిపోతే ఆ నీళ్ళంతా కూడా పోతాయండి. నిజంగా మనకి మన ఆశ అనేది ఎలా ఉంటుందో చూడండి. బాబా మనకి అవకాశాలు కల్పించారు. చక్కగా రోజుకి 2 అద్భుతాలంటే ఎంతో బాగా ఉండొచ్చు, మన కష్టాలు లేకుండా ఉన్న దాంట్లోనే 10 మందికి సహాయం చేయాలని అనుకొని అతని మనసు మారుతుందేమో అనుకొని అతనికి అలాంటి అవకాశాన్ని కల్పించాడండి. కానీ అతను ఏమాత్రము కూడా ఓర్పుతో లేకపోవడం వల్ల ఇంకా ఆశపడుతూ ఇంకాస్త నాకు అద్భుతాలు ఎక్కువగా కావాలి అని కోరుకోవడం వల్ల ఏమైపోయింది అని అంటే, అతనికి ఇన్ని రోజుల నుంచి ఏదైతే అద్భుతాలు జరిగాయో అవన్నీ కూడా అతని పేరాస వల్ల నిజంగా ఉన్న అవకాశాన్ని కూడా అతను పోగొట్టుకున్నాడు. ఉన్న ఆస్తంతా కూడా అలాగ పోగొట్టుకున్నాడు. వచ్చిన అద్భుతాలన్నీ కూడా మాయమైపోయాయండి. బాబా చెప్తూనే ఉంటారు. బాబా ఫస్ట్ ఆ కుండల్ని ఇచ్చినప్పుడు కూడా ఒక మాట చెప్తాడు, నాయన నువ్వు ఎప్పుడైతే కనుక నీ ఆశ పేరాసగా మారిపోతుందో అప్పుడు నీకు జరిగిన అద్భుతాలన్నీ కూడా మాయమైపోతాయి అని. కానీ ఆ మాటను అతను పట్టించుకోకుండా, బాబా లేరు కదా, నిజంగా అది జరుగుతుందా లేదా మనం చెక్ చేసి చూద్దాం, టెస్ట్ చేసి చూద్దామని అన్నట్టుగా అతను అలా అడిగేసరికి నిజంగా అండి ఇన్ని రోజుల నుంచి వచ్చిన అద్భుతాలు, కష్టాలు, అతని సుఖ సంతోషాలు కానీ ఆస్తుపాస్తులు కానీ అన్నీ కూడా దూరం అయిపోతాయి. అలాగేనండి మన జీవితంలో కూడా మనకి ఎప్పుడు కూడా బాబా చక్కగా కుండ నిండుగా నీళ్లు ఎలా అయితే ఉంటాయో, ఒక బిందెతో కానీ కుండతో కానీ నీళ్లు తీసుకెళ్తూ మన ఇంట్లో పెట్టుకొని మనం తాగడం కానీ ఇంట్లో వాడడం కానీ చేస్తూ ఉంటే చక్కగా నిండుగా ఉంటుందండి ఇల్లు. అలాగా ఉన్నప్పుడే మనం ఎంత సంతోషాన్ని ఫీల్ అవుతామో అలాంటి సంతోషం కంటే ఇంకా ఎక్కువ సంతోషం కావాలి, ఇంకా ఎక్కువ కావాలి అని చెప్పి ఆశ పడకూడదు అని చెప్పడం కోసమే బాబా అతనికి బుద్ధి రావటం కోసం అతనికి తెలియచేసిన ఒక కథ అండి. నిజంగా అతని కష్టాలు తీరకపోవడానికి కారణం ఏంటండి? అతనికి వచ్చేవి అసలు చిన్న చిన్న కష్టాలు ఓర్చుకోలేక తనకి ఆశ అనేది పేరాసగా మారిపోతుంది. అతని మనసులో ఒక దురుద్దేశం అనేది ఉంది కాబట్టి అతని కష్టాలు సమస్యలు తీరటం లేదు అని చెప్పి ఇలాంటి కుండల మూలంగా అతనికి తన ఆలోచన ఎలా ఉంది, తను అప్పుడు తన తప్పును తెలుసుకొని బాబా దగ్గరికి వచ్చి బాబా కాళ్ళ మీద పడి, బాబా మీరు ఇలా కుండల్ని ప్రసాదించారు, నాకు అద్భుతాలు ప్రసాదించారు, అది నాకు సరిగ్గా ఉపయోగించుకోవడం తెలియలేకపోయింది బాబా, నా దురదృష్టం, నా దురుద్దేశం వల్ల నేను అన్నీ కూడా పోగొట్టుకున్నాను, నాకు చివరిసారిగా మీ పాదాల మీద పడి మీ పాదాల దగ్గర నాకు సేవ చేసుకోవడానికి నాకు అవకాశాన్ని కల్పించండి బాబా అని చెప్పి అతని చివరికి బాబా పాదాల దగ్గరికి వచ్చి చేరతారండి. నిజంగా ఉన్నంత వరకు ఉన్నంతలోనే మనం సంతోషపడాలి, సంతృప్తి పొందాలి అని చెప్పి మనకు అవకాశము సమయం అనేది వచ్చినప్పుడు బాబా తనంతట తానే మనకి ఇవ్వగలిగే శక్తి ఆయనకుందండి. దానితో పాటు మనం కూడా నమ్మకంతో ఓపికతో ఉండాలి. బాబా ఏది చెప్తున్నారో ఎందుకు చెప్తున్నారో ఆలోచించగలిగితే కనుక నిజంగా మనం మా జీవితం అనేది మార్చుకునే శక్తి కూడా మనకు ఉంటుందండి. ఇంకా ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరాం.